ఆ.
Each one take one flower and all our legs are on the stage. And also twenty-nine Each one take one flower.
Ramakrishna sir sir వాళ్ళు ఉండు సార్. ఏ ఎమ్మెల్యే గారు నాలుగు పిలు, అది అటు ఇటు ఉండండి అబ్బాయి. ఎమ్మెల్యే గారు నాలుగు పిలు.
And all our legs are on the stage. And also twenty-nine
వెనక్కోండి కొంచెం.
ఒక అద్భుతమైన ఈ సరస్వతి విద్యాలయం.
విద్యలో మనం డైనింగ్ హాల్ రూపుదిద్దుకోబోతా ఉంది.
తత్రోధానుతమాశ్చర్యం ఫలోభోనాసుభావతి భవంతు కృతపుణ్యార్థ.
ఎంత ప్రత్యేకం, ఎంత ప్రత్యేకం, ఎంత కోలాహలం, ఎంత సంబరం!
ఓం ధనమగ్నధనం స్వామే ధనం సూర్య ధనం రవిః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే వైనతేయ సోమం పిబ సోమం పిబతవత్నః సోమం ధనస్య నామహ్యం దధాతి సోమమే తత్రోదానుసమాశ్చర్యం ఫలోభోనాసుభావతి భవంతు కృతపుణ్యానాం భక్తానాం శ్రీసోక్తం చ వర్షం విభావరి దివా అభ్రస్య విద్యుతః రోహం సర్వమీధాన్యవ బ్రహ్మం జ్యోతిః పద్మప్రియే పద్మనే పద్మహస్తే పద్మాలయే పద్మదలాయదాక్షే విష్ణుప్రియే విష్ణుమనోనుకూలే పద్మాద పద్మమహేషన్యదస్వ యాసా పద్మాసనస్థా విపరిగడితడే పద్మపత్రాయదాక్షే గంభీరా వర్తనాభే స్తనభరణమితాం శుభ్రవత్తోత్తరీయ లక్ష్మీర్దివ్యైకజేంద్రహై మనగనగై స్థాపితా హేమ కుంభైః నిత్యం సా పద్మహస్త మమ గృహే సర్వమాంగళ్యయుక్తాం లక్ష్మీం క్షీరసముద్రాదనయాం శ్రీరంగధామేశ్వరే దాసీభూత సమస్తదేవనితాం లోకైకదీపాంకుర శ్రీమన్మందకటాక్ష.
ధవళవర్ణ శాలువలతో మెరిసిపోతున్న భవనం ఒకవైపు, రంగురంగుల షామియానాలతో సీతాకోక చిలుకలు సీతాకోక కట్టినట్లు మెరిసిపోతున్న ఈ ప్రాంగణానికి విచ్చేసిన అతిథుల మహారాజులందరికీ స్వాగతం. అందరూ కూర్చోవాలి. పిల్లలు విద్యార్థులు ప్లీజ్ ప్లీజ్ వాటిలో కోటి ఒక్కరై.
అలాగే సార్, అలాగే సార్.
పెందుర్తి రాజా గారు, పెందుర్తి రాజా గారు సీనియర్ పార్టీ తెలుగుదేశం నాయకులు వేదిక దయచేసి రండి. రాజా గారిని పిలిచారు. ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, ఎంఈఓ గారు కూడా వేదిక పంచుకోవాల్సిందిగా ఆహ్వానం పలుకుతా ఉన్నారు. ఈ గ్రామానికి సీనియర్ నాయకులు, లెజెండ్ ఆఫ్ వెదుళ్ళపల్లి కరుటూరి విశ్వనాథం గారిని ఎంఆర్ఓ గారు, all the officers of Mandal revenue officer and Mandal development officer and Mandal education officer are requested to be on the stage. Please join on the stage. Raja గారు రండి సార్.
దయచేసి వేదిక ముందు దయచేసి వేదిక ముందున్న పాత్రికేయులు.
బాబు, ఎన్డీఏ కూటమి సభ్యులు, అన్నదమ్ములు, మిత్రులకు, జనసేన అక్క చెల్లెలకు అండ్ మాకు వెంకటేశ్వర గారు వేదిక మీద రాలేదు, వారిని అందరినీ కూడా ఒకసారి మా ఊరు వెదుళ్ళపల్లి గ్రామంలో ఈ కార్యక్రమానికి వచ్చిన
సోదరి మనురాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు శ్రీమతి పురంధేశ్వరి గారికి శిరసు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరొక విశిష్ట అతిథి రుడా చైర్మన్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, రాజానగరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి, అదేవిధంగా తనకాల నాగేశ్వరరావు గారికి, వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా ఇంతటి మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ రాజానగరం నియోజకవర్గ కన్వీనర్ శ్రీ నీరుకొండ వీరన్న చౌదరి గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఈ కూటమి ప్రభుత్వం నిరంతరం శ్రమిస్తూ ఈ యొక్క విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారు కూడా నిరంతరం శ్రమిస్తూ ఒక కార్పొరేట్ స్థాయి విద్యకి ధీటుగా ఈ యొక్క ప్రభుత్వ విద్యను కూడా అందించాలని నిరంతరం ప్రణాళికలతో ముందుకు వస్తున్నారు. అలాంటి విద్యకు పెద్దపీట వేస్తూ రేపు డిఎస్సిని కూడా తీసుకొచ్చి పిల్లలకు మంచి విద్యను అందించాలి. అదేవిధంగా తక్కువ స్టూడెంట్స్తో ప్రతి క్లాస్కి కూడా టీచర్ ఉండాలి, ప్రతి సబ్జెక్ట్కి కూడా టీచర్ ఉండాలని మంచి ప్రణాళిక సిద్ధం చేశారు. ఈ యొక్క మళ్ళీ స్కూల్ తెరిచే నాటికి కొత్త ప్రణాళికతో మీ అందరికీ కూడా విద్యా బోధనలో పెను మార్పులు చేసి మీ అందరికీ కూడా మంచి విద్యను అందిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రోజున దాతలు కూడా ముందుకొచ్చి ఈ గ్రామంలో మనకి మీ అందరికీ కూడా మంచి ల్యాబ్ని, అదేవిధంగా ఏదైతే మిడ్ డే మీల్స్ పెట్టుకోవడానికి సరైన భవనం లేదని చెప్పి భావించి వారు ఒక మంచి భవనాన్ని కూడా శంకుస్థాపన మన ఎంపీ గారైనటువంటి శ్రీమతి పురంధేశ్వరి గారితో శంకుస్థాపన చేయించారు ఈరోజు. అదేవిధంగా ఈ యొక్క టీచర్స్ అందరూ కూడా మీటింగ్ పెట్టుకోవాలన్నా, స్టాఫ్ మీటింగ్ పెట్టుకోవడానికి కూడా అధునాతనమైనటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేయడంలో ముందుకు వచ్చినటువంటి దాతకి ఈ యొక్క మన దాతలు తీసుకొచ్చి పెట్టినటువంటి నీరుకొండ వీరన్న చౌదరి గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉన్నత స్థానాన్ని చేరుకున్నారో వారు కొంత చేయూత ప్రభుత్వ ఇట్లా ఈ కార్యక్రమాలకి ప్రభుత్వ స్కూల్కి కానివ్వండి, ముఖ్యంగా విద్యారంగంలో కొంత తోడ్పడాలని చెప్పేసి స్ఫూర్తి వచ్చి సత్య సత్యనారాయణ బొల్లి సత్యనారాయణ అనేవారు ఇక్కడ డొనేషన్స్ ఇవ్వడం జరిగింది. ఆయన్ని ఆయన ఇక్కడ లేక లేకపోయినప్పటికీ ఆయన్ని దాదాపు ఇరవై ఇరవై ఐదేళ్ల క్రితం రెండు వేల సంవత్సరంలో ఆయన మొట్టమొదటిసారి హైదరాబాద్లో కలిశాను. ఆయన అప్పటికే ప్రపంచవ్యాప్తంగా సాఫ్ట్వేర్ కంపెనీలు ఆయనకు ఉన్నాయి. అయితే ఆయన నేను జస్ట్ చదువు పూర్తి చేసుకుని సాఫ్ట్వేర్ రంగంలో నేను కూడా ఒక కంపెనీ పెట్టాలండి అని చెప్పేసి ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఒక మాట, అంటే చాలా విషయాలు చెప్పారు, కానీ ఒక మాట మాత్రం ఆయన బాగా గుర్తుండిపోయింది. ఆయన ఏం చెప్పారంటే, చిన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులతో పాటు ఆయన కూడా మన పొగ నారుమడులకి వెళ్ళి వాళ్ళతో పాటు పనిచేసి వచ్చేవాడినండి. సాయంత్రం వచ్చేటప్పటికి మొత్తం చేతులన్నీ బొబ్బలు కట్టేసి, కానీ చదువు అనేది నా జీవితాన్ని మార్చేసింది అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది.
ఈనాటి కార్యక్రమానికి సభాధ్యక్షులుగా ఉన్నటువంటి సోదరులు వీరన్న చౌదరి గారికి, సోదరులు స్థానిక శాసనసభ సభ్యులు బత్తుల బలరామకృష్ణ గారికి, రుడా చైర్మన్గా ఉన్నటువంటి బొడ్డు చౌదరి గారు అని చెప్పి మేము పిలుచుకుంటూ ఉంటాం. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలు నాగేశ్వరరావు గారు, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు నాగేంద్ర గారు, ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి, అధికారులు ఉన్నారు, మూడు పార్టీలకు చెందినటువంటి నాయకులు ఉన్నారు, ప్రతి ఒక్కరికి కూడా అదేవిధంగా ప్రెస్ మిత్రులకి నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. ముందుగా మనం అందరం బొల్లి సత్యనారాయణ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఇక్కడ స్కూల్ ఉన్నది, ఇక్కడ స్కూల్ ఉన్నది కానీ స్కూల్లో చాలా వరకు కూడా మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో అవి లోపిస్తున్నాయి అని చెప్పి తెలిసిన వెను వెంటనే ఎక్కడ ఉన్నా సరే ఈ గ్రామంలో ఖచ్చితంగా ఒక అద్భుతమైనటువంటి మౌలిక సదుపాయాలతో కూడినటువంటి పాఠశాల ఉండాలి అనేటువంటి భావనతో ఏదైతే బొల్లి సత్యనారాయణ గారు వారు దగ్గర దగ్గర I think ఒక ఎనభై లక్షల వరకు ఇందాక మెస్కి శంకుస్థాపన చేసుకోవటం జరిగింది. అదేవిధంగా ల్యాబ్స్ ఓపెన్ చేసుకోవటం జరిగింది, మరియు స్టాఫ్ రూమ్ కూడా ఇప్పుడు ఓపెన్ చేసుకోవటం జరిగింది. కనుక వారికి హృదయపూర్వకంగా ఎక్కడున్నా సరే వారికి ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు మరియు పిల్లలు విద్యార్థుల తరఫున వారికి హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకానొక సందర్భంలో స్వామి వివేకానందుల వారిని ఒకరు అడిగారంట, విద్య అనేటువంటి పదాన్ని నిర్వచించమని చెప్పి వారిని అడిగినప్పుడు, అంటే దానికి అర్థం ఏమిటి అని చెప్పి వారిని అడిగినప్పుడు Education is the panacea for all things evil అని స్వామి వివేకానందులు వారు చెప్పడం జరిగింది. అంటే సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి రుగ్మతుల్ని దూరం చేసేటువంటి ఏకైక దివ్యౌషధం విద్య అని ఆనాడు స్వామి వివేకానందులు వారు చెప్పడం జరిగింది. అయితే ఇవాళ విద్యా వ్యవస్థలు ఉన్నాయి. ఇందాక బత్తుల బలరామకృష్ణ గారు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో తెలియజేశారు, ఏ విధంగా ప్రమాణాలతో కూడినటువంటి విద్యని బిడ్డల్ని చేరువ చేయాలి అని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ప్రయత్నం, ఉచిత విద్యని అందివ్వడం, మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టడం, మరి వారికి వారు వేసుకునేటువంటి యూనిఫామ్లు కావచ్చు, తోడు వేసుకునేటువంటి బూట్లు కావచ్చు, వాటితో పాటు స్కూల్ బ్యాగ్స్ కూడా ఇవ్వడం. మరి ఇందాక వచ్చినప్పుడు నేను హెడ్ మిస్ట్రెస్ గారిని అడిగాను, స్టూడెంట్ టీచర్ రేషియో ఎంత ఉంది అని, అంటే నిష్పత్తి ఎంత ఉంది. ఉప ఉపాధ్యాయునందుల వారు ఏదైతే నిజమైన విద్య అని చెప్పి చెప్పారో అటువంటి విద్యని మన బిడ్డలకి మనం అందిస్తున్నామా లేదా అంటే వారికి పాఠ్య పుస్తకాలతో పాటు ఒక్కడుగు ఇంకా ముందుకు వేసి సమాజం పట్ల వారిలో ఉన్నటువంటి సెన్సిటివిటీ ఏదైతే ఉందో దాన్ని మనం పెంచుతున్నామా లేదా అనేటువంటి విషయం మీద ఖచ్చితంగా ఇవాళ మనం ఆత్మవిమర్శ చేస్తున్నటువంటి పారిశ్రామికవేత్త గురించి నేను చెప్తున్నాను. ఇవాళ మేము ఈ స్థాయికి ఎదగలిగామంటే క్లాస్ రూమ్లు పాఠ్యపుస్తకాలు కాదు, ఆనాడు మా గురువులు మాకేసినటువంటి పునాది అని చెప్పి వారు చెప్పినటువంటి మాట. బిడ్డలు ఇల్లు వదిలి బయటకు అడుగు పెట్టిన తర్వాత అత్యధిక సమయం తల్లిదండ్రుల కంటే కూడా వారు అత్యధిక సమయం గురువుల సమక్షంలో వారు గడపడం జరుగుతూ ఉంటుంది. కనుక కేవలం పాఠ్యపుస్తకాల మాత్రం మాధ్యమంగానే కాకుండా గురువుల పైన ఇవాళ ఉన్నటువంటి గురుతరమైనటువంటి బాధ్యత, సామాజిక స్పృహ అనేది బిడ్డల్లో అలవర్చాల్సినటువంటి బాధ్యత గురువుల మీద కూడా ఉంటుంది. కనుకనే మన పెద్దలు గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నారు. ఆ రోజున కొంతమంది గురువులు, అందరూ అని నేను చెప్పట్లేదు, కానీ కొంతమంది గురువుల యొక్క వెర్రిపోకల్ని చూస్తూ ఉంటే ఒకంత ఆందోళన తల్లిదండ్రులకి ఖచ్చితంగా కలిగేటువంటి పరిస్థితి వారి సమాజంలో ఉంది. కనుక సభాముఖంగా గురువులకి నేను చేస్తున్నటువంటి అభ్యర్థన, ఈ ఈ స్కూలు ఉపాధ్యాయులని కాదండి, గురువులందరికీ చేస్తున్నటువంటి అభ్యర్థన ఏమిటంటే మన బిడ్డల్ని చక్కటి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దవలసినటువంటి బాధ్యత మీ భుజస్కంధాల మీద ఉన్నది. తగు విధంగా మీరు వారిని తీర్చిదిద్దండి అని చెప్పి నేను చేస్తున్నటువంటి అభ్యర్థన. అసలు మన సంస్కృతి గురించి మన బిడ్డలకి మనం చెప్తున్నామా?
ఎక్కడా కూడా మన సంస్కృతి గురించి మన బిడ్డల్లో అవగాహన పెంచేటువంటి ఒక ప్రయత్నం అటు తల్లిదండ్రులు కానీ గురువులు కానీ చేస్తున్నామా అన్నది కూడా మనం ఒక్కసారి పరిశీలించుకోవాలి. సో అత్యధికంగా పూజింపబడేటువంటి ఐదుగురిని గుర్తించే గుర్తించాలని ఒక సర్వే జరిగింది. ఆ సర్వేలో మొట్టమొదటి స్థానంలో గీతా సారాంశాన్ని మనకు అందించినటువంటి కృష్ణ భగవానుని గుర్తించారు. రెండవ స్థానంలో అందరి పాపాల్ని తనదిగా భావించి సిలువనెక్కినటువంటి జీసస్ ని వారు గుర్తించడం జరిగింది. మూడవ స్థానంలో మొహమ్మద్ ప్రవక్తని గుర్తించారు. నాలుగవ స్థానంలో నాలుగవ స్థానం గొప్ప గుర్తురాట్లేదు కానీ చివరిగా యావత్ భారతదేశాన్ని తన వెంట నడిపించుకున్నటువంటి మహాత్మా గాంధీ గారిని గుర్తించడం జరిగింది. అయితే ఇక్కడ ఇక్కడ అద్భుతమైనటువంటి విషయం ఏమిటంటే ఈ ఐదుగురులో కూడా ముగ్గురు భారతదేశంలో జన్మించినటువంటి వారని చెప్పి మనం ఇక్కడ గమనించాలి. అంతటి మహానుభావులు నడయాడినటువంటి పుణ్యభూమి మనం. ఈ విషయాలు మన బిడ్డకి తెలియజేస్తున్నామా? ఎప్పుడైతే ఈ రకమైనటువంటి
ఇప్పుడు ఆ
మాణిక్యం, మట్టిని చీల్చుకొచ్చిన మాణిక్యం తన ప్రతిభా పాటవంతో ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ప్రభుత్వ పాఠశాలలో చదువుకుని, ఇంటర్ సైతం వెదుళ్ళపల్లి హై స్కూల్ ప్లస్ లో చదువుకుని నేడు మనందరినీ గర్వించేలా చేసిన Vijayalakshmi mandal M P C inter first year topper, అదేవిధంగా state high school plus second topper గా నిలిచినందుకు ఈ రోజు అదృష్టం తన పుణ్యం చేసుకుంది. డైరెక్ట్ గా సాక్షాత్తు పురంధరేశ్వరి గారి స్వర్ణ హస్తాల మీదుగా అభినందన అందుకుంటా ఉంది. ఆ చిన్నారిని మీ అందరూ కూడా దీవించాల్సిందిగా కోరుతూ స్పీక్.
గౌరవనీయులైన ఎంపీ గారు పురంధేశ్వరి గారికి, ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారికి, అలాగే ఇతర పెద్దలందరికీ నా నమస్కారాలు. నా పేరు విజయలక్ష్మి. నేను పదవ తరగతి వరకు ఈ స్కూల్లోనే చదువుకున్నాను. అలాగే ఇంటర్ కూడా ఇక్కడ కాలేజ్ పెట్టారని తెలిసి ఈ స్కూల్ కాలేజ్ చేసి తెలిసాక వాళ్ళ టీచింగ్ అంతా నచ్చి ఇక్కడే జాయిన్ అయ్యాను. నాకు కార్పొరేట్ కాలేజ్లో జాయిన్ అయ్యే అవకాశం వచ్చినా వితౌట్ ఫీజ్, కానీ ఇక్కడే నచ్చి టీచింగ్ బాగుంటుందని తెలిసి ఇక్కడే జాయిన్ అయ్యాను.
ఇంకా మాకు free books, text book, free text books, అలాగే భోజనం కోసం ఇబ్బంది పడినా గవర్నమెంట్ భోజనం పథకం కూడా పెట్టారు. అలాగే ల్యాబ్, గతంలో ల్యాబ్ ల్యాబ్ ఇబ్బంది అయ్యేది మాకు. ప్రాక్టికల్స్కి మా సీనియర్స్ అందరూ సీతానగరం వెళ్ళి ప్రాక్టికల్స్ చేసేవారు. కానీ ఈ సంవత్సరం మాకు ల్యాబ్ ఇవ్వడం చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం. సార్కి చాలా thanks చెప్తున్నాను. అందిస్తున్నందుకు చాలా thanks. ఇంత మంచి స్టాఫ్ని గవర్నమెంట్ కొనసాగిస్తున్నందుకు చాలా thanks చెప్తున్నాను. Thank you for this great opportunity. Thank you.
మా అన్నయ్య ఏమో అందులో పోలీస్ స్టేషన్లో రాజధానిలో పనిచేస్తాడని ఆటో వ్యక్తికి ఎవరైతే అమ్మాయిని కిడ్నాప్ చేస్తారో వారికి భయపెట్టి పారిపోయి వచ్చి వారు దోషిని కూడా పట్టుకుని టూ టౌన్లో మేడం గారు, పిఏ గారు, మేము అందరూ కూడా ఫోన్ చేసి వారిని పట్టించాం. ఆ పాప ఎవరో కాదు, మన పడ నాగరాజు గారి కూతురు. వీరు రాజమహేంద్రం రాజమహేంద్రం కాలేజీ నుంచి మన నియోజకవర్గం అమ్మాయికి ప్రథమ అవార్డు వచ్చినది మన మార్కుల్లో. సో ఫస్ట్ వచ్చింది పాప. కానీ ఈ పాప ఆ పో ఎవరైతే పిల్లలు నేర్చుకోవాల్సిన బాధ్యత ఏంటంటే ఆ అమ్మాయిలాగా చదువులోనే కాదు, ఐక్యూ అంటే ఇంటెలిజెన్స్ గా ఆటో వాడిని మా తల్లిదండ్రులు అందరూ, మా మా మామయ్యలు, మా అన్నయ్యలు అందరూ కూడా పోలీసు వాళ్ళు, రిటైర్డ్ పోలీసులు అని చెప్పి ఎవరైతే తప్పు చేస్తారో వాడికే భయం పుట్టించి మన పాపని ఇంకొకసారి మనం ధన్యవాదాలు ఆ తెలివితేటలు ధన్యవాదాలు చెప్తూ మేడం గారి ద్వారా, ఎమ్మెల్యే గారి ద్వారా మళ్ళీ వారికి కూడా ఇది ఇవ్వాల్సింది కోరుతున్నాను. చౌదరి గారు.
పాప ఎలా తిరగమ్మా, ఇటు చూడన్నా, ఇటు చూడమ్మా, ఎలా చూడన్నా. అది చౌదరి గారు అదే చెప్పారు కాబట్టి అదే చెప్పాలి. అన్న కొంచెం ఫోన్ వెనక్కి పెట్టన్నా.
సరే, అధ్యాపకులు మేడం గారికి చిరు సత్కారం చేసి త్వరగా పిల్లలతో.